హాయ్ అండి, welcome to my channel Vvdha Arts. అట్లతద్ది ముందు రోజు తలస్నానాలు చేసి ఇలా అందరం ఒక చోట కూర్చొని గోరింటాకులు పెట్టుకొని ఉపవాసం ఉండడానికి రెడీ అయ్యాము. అయితే ఈ అట్లతద్ది మొత్తం 3 రోజుల పండుగ. మా బాలముత్తైదు చూసారా ఎంత చక్కగా గోరింటాకు పెట్టుకొని కూర్చుందో. అట్లతద్ది రోజు అట్లు పోయడానికి ఇలా మొలకొలుకులు బియ్యం 3 గ్లాసులైతే ఒక గ్లాసు మినపప్పు కొలతలతో ఇలా బియ్యం నానబెట్టి గ్రైండర్ వేయించాము. ఈ కొలతలతో అయితే వంట సోడా కూడా అవసరం లేకుండా చాలా బాగొచ్చాయి దోశలు. అయితే ముందు రోజు నైట్ వేయించిన పిండి తెల్లవారి సాయంత్రం వరకు పులిస్తే అట్లు ఇంకా బాగుంటాయట. గోరింటాకు ఆరిన వెంటనే కడగకుండా ఇలా కొబ్బరి నూనె అప్లై చేసుకుంటే బాగా పండుతుంది. ఉపవాసం ఉండబోయే ముత్తైదువులందరినీ అద్దం చూయించి ఇలా అడగాలట.
అయింది.
అలంకారం అయిందా గౌరమ్మ? చాలా బాగా అయిందమ్మా, చాలా అద్భుతంగా చేశావు.
Thank you.
Performance అదిరిపోయింది. చూడండి పిండి ఎంత బాగా ఫ్లఫీగా వచ్చిందో. ఇలా గోరింటాకు పెట్టుకోవడం, పిండి వేసుకోవడం అన్ని ముందు రోజు రెడీ చేసుకుని మా ఇంటి ఆనవాయితీగా మొత్తలమ్మ పూజ అని చేస్తాం మేము. మొత్తలమ్మ అంటే ఒక గోడకు గౌరీదేవి లాగా కొలుచుకుంటామన్నమాట. అందుకని ఇలా వాయనం రెడీ చేసి అట్లు, బెల్లము, నెయ్యి నైవేద్యంగా సమర్పించుకొని నమస్కారం చేసుకుంటామన్నమాట. ఇలా వాకిలి దగ్గర రెండు వైపులా, ఇంకా దేవుడి గదిలో ఒకవైపు ఇలా నైవేద్యం పెట్టుకుంటాము. ఈ అట్ల తద్దికి పోసే అట్లు ఇలా తెల్లగానే ఉండాలట, ఎర్రగా రాకూడదట. ఈ అట్ల తద్ది మాకు పెళ్ళైన వెంటనే మొదటి సంవత్సరం వీలైతే మొదటి సంవత్సరమే తీరుస్తారు తద్ది. ఒకవేళ అలా వీలు కాకపోతే మూడో సంవత్సరం లేదా ఐదో సంవత్సరం తద్ది తీర్చుకోవాలి. అయితే మా వైపు ఒక్కసారే తద్ది తీరుస్తారండి, మళ్ళీ 10 సంవత్సరాలకి 5 సంవత్సరాలకి అలా ఏమి ఉండదు. ఇక ఇలా కొత్తగా పెళ్ళైన అమ్మాయికి తద్ది తీర్చడానికి ఆల్రెడీ తద్ది తీర్చుకున్న ముత్తైదువులే ఉపవాసం ఉండాలట. అది కూడా అమ్మ వరస అయ్యేవాళ్ళు, అక్క వరస అయ్యేవాళ్ళు మాత్రమే ఉపవాసం ఉండాలట. ఇది మా ఇంటి ఆనవాయితీ. తండ్రి వరస అయ్యే ఒక మగవారు పోతురాజుగా కూడా ఉపవాసం ఉండాలి. మరి ఒక్కొక్కరి ఇంట ఒక్కొక్క రకంగా జరుగుతుంది కదా ఈ ఆనవాయితీలు. మొత్తలమ్మ పూజ తరువాత ఉదయాన్నే ముత్తైదువులంతా 11 కూరలతో భోజనం చేయాలి. అందులో మునగాకు మాత్రం కంపల్సరిగా ఉండాలి. ఇలా భోంచేసిన తర్వాత ముత్తైదువులందరికీ పసుపు బొట్టు ఇచ్చి తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అలంకారం అయిందా అని మరొకసారి కూడా అడగాలి. ఇదంతా అట్లతద్ది ముందు రోజు నుండి అట్లతద్ది రోజు ఉదయం వరకు చేసిన వ్లాగ్ అండి. 11 వాయనాల అట్లు, ఉయ్యాల, పత్రి, గౌరీ పూజ ఇవన్నీ నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. ఇప్పుడు మాత్రం మా ఇంటి ముత్తైదువుని మీరంతా కూడా ఆశీర్వదించండి.
నీ మనసులో ఏం కోరిక ఉందో ఆ కోరిక కావాలని ఆశీర్వదిస్తాను.
ఈ నోములు, ఆనవాయితీలు, పద్ధతులు చెప్పడానికి మన పెద్దవారైతే కంపల్సరిగా ఉండాలండి. మరి నెక్స్ట్ వీడియో కూడా తప్పకుండా చూడండి.